వికారాబాద్ కలెక్టర్ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు కలెక్టర్ ప్రతీక్ జైన్. కార్యక్రమంలో వివిధ పాఠశాలలకు చెందిన బాలబాలికలు చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాలలో పనిచేస్తున్న వారికి జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ జ్ఞాపికలను అందజేశారు.
బయలుదేరినారు. అదేవిధంగా ఫస్ట్ ప్లాటూన్ కమాండర్ శ్రీశైలం గారు, సబ్ ఇన్స్పెక్టర్ శ్రీశైలం గారు, సబ్ ఇన్స్పెక్టర్ శ్రీశైలం గారు, శ్రీనివాస్ గారు, శివ గారి కాషన్లని అందుకుంటూ మహిళా పోలీసు ప్లాటూన్ కూడా.
ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, న్యాయమూర్తులకు, స్వాతంత్రత సమరయోధులకు, జిల్లా అధికారులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, పాత్రికేయులకు మరియు తెలంగాణ అమరవీరుల కుటుంబకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ రోజు మన అందరికీ పండగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సర్వసత్తక సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా భారతదేశమును నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున అమల్లోకి తెచ్చుకున్నాము. భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటాలు చేసిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగ నిపుణులకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. ప్రజాపాలన పారదర్శకతతో సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయము, సమాన అవకాశాలు అందించాలని మన ప్రభుత్వం లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల revanth reddy గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందు ఉంది. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల నుండి అమలు చేయడం ప్రారంభించింది. ప్రజలకి ఇచ్చిన హామీలు నిర్వహించే ప్ర- ప్రక్రియలో భాగంగా ప్రభుత్వం ఈ ఇరవై ఆరు జనవరి నుండి నాలుగు పథకాలు అమలు చేయబోతున్నాము. ఈ పథకాల వివరాలు గ్రామాల్లో ప్రజలందరికీ తెలియచేసి వారి అభిప్రాయము సేకరించడానికి జిల్లాలోని అన్ని గ్రామ పంచాయతీలు మరియు మున్సిపల్ వార్డులలో గ్రామ వార్డ్ సభలో తేదీ ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు నిర్వహించడం జరిగింది. అన్ని గ్రామాల్లో నివసిస్తున్న అర్హులైన అందరి లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలని ప్రభుత్వం ఒక ఉద్దేశ్యం. ఇంకను మిగిలిపోయిన లబ్ధిదారుల నుండి దరఖాస్తు స్వీకరించి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి వారికి సహాయం అందించడం జరుగుతుంది. అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకం ద్వారా రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ని వినియోగించడంకను గృహాలకు ఉచిత విద్యుత్ని అందించడం ప్రధాన లక్ష్యం. ఈ పథకం ద్వారా లబ్ధిదారులకు విద్యుత్ శాఖ ద్వారా శూన్య బిల్లులు జారీ చేస్తారు. ఒకటి మార్చి ఇరవై నాలుగు నుండి గృహజ్యోతి జీరో బిల్లులు జారీ ప్రారంభం అయినది. జిల్లాలో ఈ పథకం కింద జూన్ నుండి ఇప్పటి వరకు ఒక లక్ష ముప్పై ఆరు వేల వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. ఈ పథకం కింద అందించిన విద్యుత్కు గాను ముప్పై కరోడ్ ఆరు లక్షల ప్రభుత్వం డిస్కాంలకు చెల్లించడం జరిగింది. మహాలక్ష్మి పథకం మహిళలకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకి వంట గ్యాస్ సిలిండర్ను అందించడం ప్రారంభించింది. జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం ఒక లక్ష పదిహేడు వేల లబ్ధిదారులను గుర్తించి రెండు లక్షల ఎనభై రెండు వేల గ్యాస్ సిలిండర్ల పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయలు గ్యాస్ సబ్సిడీ అందించింది. ఉచిత ఆర్టీసీ ప్రయాణం మహాలక్ష్మి పథకం. రాష్ట్రంలో ఆడపడుచులు, ట్రాన్స్జెండర్లు ఆర్టీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడ అయినా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. వికారాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు రెండు కోట్ల డెబ్బై లక్షల మహిళల ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు.